Telugu Desam ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే chandrababunaidu గారు మనకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ - భవిష్యత్తు గ్యారంటీ మీరు వినే ఉంటారు ఇప్పటికీ. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు. అమ్మ, మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. 18 ఏళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి 1500 నెలకి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువుకోవడానికి అందించబోతున్నారు. యువకులకి chandrababunaidu గారు నెలకి 3,000 నిరుద్యోగ భృతి అందిస్తున్నారు. మెగా డిఎస్సి మీద ఆయన తొలి సంతకం పెడతానని మాటిచ్చారు. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పారు. ప్రతి రైతుకు పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమపాళుల్లో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను.